శ్రీమతే రామానుజన్మ. అందరికీ దాసోహమండి. ఈరోజు ధనుర్మాసంలో 18వ రోజు. నిన్నటి పాసురంలో గోపికలు నందయశోదల్ని మేల్కొల్పారు. ఆ తర్వాత కృష్ణుణ్ణి మేల్కొల్పితే ఆయన నిద్ర లేవలేదు. బలరాముణ్ణి మేల్కొల్పి ఆ తర్వాత తెలివి తెచ్చుకుని నీళాదేవి ద్వారా, అంటే అమ్మ ద్వారా కదా మనం స్వామిని ఆశ్రయించాలి అని అనుకున్నారు. కాబట్టి నీళాదేవిని ముందుగా మేల్కొల్పుతున్నారు ఈరోజు పాసురంలో. మనం అమ్మను ఆశ్రయిస్తాం, అమ్మ స్వామిని ఆశ్రయిస్తుంది. అమ్మ మన మొరల్ని వింటుంది, స్వామికి వినిపిస్తుంది. భగవంతుణ్ణి మనం ఆశ్రయించడంలో అమ్మ పురుషకారమే ముఖ్యమైన సాధనం. అమ్మ నిర్హేతుక కృపయే మనకు శరణం. అటువంటి అమ్మని ఈరోజు పాసురంలో గోపికలు మిక్కిలి బలవంతుడైనటువంటి నందగోపుని కోడల సుగంధం వెదజల్లే కేశపాసం గలదానా ఓ నీళాదేవి మేల్కొనుమా అంటున్నారు. సుగంధం వెదజల్లే మరువం ఉన్నదండి ఈరోజు అమ్మ జడలో. నీ భావగుణాలను కీర్తించడానికి మేము వచ్చాం. నువ్వు సంతోషంతో లేచి ఎర్ర తామరని పోలిన నీ చేతితోటి తలుపు గడియను తెరువుము అంటూ ప్రార్థిస్తున్నారు ఈరోజు పాసురంలో గోపికలు నీళాదేవిని. ఈరోజు మన పాలకొల్లు అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామివారి సన్నిధిలోని ఆండాళ్ళమ్మ జడ ఇలా అందంగా అలంకరించబడి ఉందండి. శ్రీమతే రామానుజాయ నమః.